నేను డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేద్దామని డ్రై ఫ్రూట్స్ అన్ని ప్లేట్ లో పెట్టి ఫోన్ తెచ్చుకుందామని వెళ్ళా. నేను వచ్చేసరికి రీతు అన్ని కింద పోసి మళ్ళీ తీసి ప్లేట్ లో పెట్టి డెకరేషన్ చేస్తుంది. కింద అంటే కింద కాదులే అండి, కౌంటర్ మీదే. ఏంటమ్మా ఇది అంటే, హాలిడే కదా మమ్మీ, నీకు హెల్ప్ చేద్దామని వచ్చా, ఎలా చేయాలో చెప్పు మమ్మీ నేను చేస్తా అంటుంది. అ,ఆ లు రావు గానీ అగ్రతాంబూలం నాకే అన్నాడంట. అట్టుంది మా రీతు చెప్పేది. అన్ని తెలిసిన మనం వండితేనే వంట పూర్తయి ప్లేట్ లో పడిన దాకా దానికి ఒక పేరు పెట్టలేము. అలాంటిది ఇంకా పిల్లలతో చేపిస్తే ప్లేట్ లో పెట్టాక కూడా పేరు పెట్టలేము. సో పిల్లలు మీరు మాకేం హెల్ప్ చేయొద్దు, చేసిన దానికి వంకలు పెట్టకుండా కడుపు నిండా తింటే అదే మీరు మాకు చేసే పెద్ద హెల్ప్. మిల్క్ షేక్ ప్రాసెస్ చెప్పలేదు కదా. ఫస్ట్ ఒక మిక్సీ జార్ లో 6 ఖర్జూరాలు, 3 అంజీరా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులో 6 బాదం పప్పు, 15 ఎండు ద్రాక్షలు, ఒక 25 నుంచి 30 జీడిపప్పు బద్దలు, ఒక స్పూన్ తేనె, స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఒక స్పూన్ కలకండ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే తగినన్ని పాలు, పచ్చి పాలైనా పోసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకొని ఒక గ్లాస్ లో పోసుకొని పైన జీడిపప్పు పలుకులు కూడా చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేసుకోండి.